రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్లో తీవ్ర కరువు పరిస్థితులు ఎదుర్కొన్న ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ మొదటి వారంలో విరుచుకుపడ్డ మిగ్జాం తుఫాను ప్రభావంతో మూడు వందల ఎనభై మూడు శాతం అధికంగా వర్షపాతం నమోదైంది. ఇక అత్యధికంగా అనకాపల్లి జిల్లాలో సాధారణం కంటే రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు శాతం పెరగడం గమనార్హం. తీవ్రమైన కరువు పరిస్థితులు నెలకొన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ జూన్లో యాభై మూడు శాతం లోటు వర్షపాతం నమోదైంది. జూలైలో పద్నాలుగు శాతం అధిక వర్షపాతం నమోదైంది. ఇక ఆగస్టులో తీవ్రమైన కరువు పరిస్థితి నెలకొంది. ఆంధ్రప్రదేశ్లో మూడు వందల ఎనభై మూడు శాతం అధికంగా వర్షపాతం నమోదైందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. అత్యధికంగా అనకాపల్లి జిల్లాలో ఏకంగా రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు శాతం వర్షపాతం నమోదు కావడం గమనార్హం. నంద్యాల జిల్లాలో సాధారణ వర్షపాతం కంటే యాభై ఏడు శాతం, కర్నూలు జిల్లాలో యాభై ఏడు శాతం లోటు వర్షపాతం నమోదైంది. తుఫాను ప్రభావంతో డిసెంబర్ రెండు నుంచి అధిక వర్షాలు, తీవ్రమైన వరదలు రావడంతో ఎనిమిదో తేదీ వరకు ఈ రెండు జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. దీంతో ఇరవై రెండు జిల్లాల్లో ఏకంగా ఇరవై లక్షల ఎకరాల్లో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. తీవ్ర తుఫాను ప్రభావంతో డిసెంబర్లో సాధారణ వర్షపాతం ఇరవై ఏడు మిల్లీమీటర్లు నమోదు కావాల్సి ఉండగా ఏకంగా నూట డెబ్బై ఒక్క మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది సాధారణం కంటే ఐదు వందల ఇరవై ఒక్క శాతం అధికం. రాయలసీమలో సాధారణ వర్షపాతం డిసెంబర్లో ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్లు ఉంటే ఎనభై మూడు పాయింట్ మిల్లీమీటర్లు నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు జిల్లాల్లో అత్యధికంగా సత్యసాయి జిల్లాలో అధిక వర్షపాతం నమోదైంది. ఎనిమిది జిల్లాల్లో సాధారణం కంటే వెయ్యి శాతం అధికంగా వర్షాలు కురిశాయి. ఇక రాష్ట్రంలో అనకాపల్లిలో డిసెంబర్లో తొమ్మిది పాయింట్ ఒక మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావాల్సి ఉండగా రెండు వందల అరవై ఐదు మిల్లీమీటర్లు నమోదైంది. సాధారణం కంటే రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు శాతం అధికంగా నమోదైంది. ఇక పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, ఏలూరు, పల్నాడు, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, ఎన్టీఆర్ జిల్లాల్లోనూ సాధారణ వర్షపాతం కంటే వెయ్యి శాతం పైగా అధిక వర్షపాతం నమోదైంది. ఇక ఇప్పటికే కరువు మండలాలు ప్రకటించాలి ప్రకటించాలని డిసెంబర్లో, అక్టోబర్లో ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టినా కూడా కేవలం ఒక వంద మండలాలు మాత్రమే ప్రకటించారు. ఇక డిసెంబర్లో వచ్చిన మిగ్జాం తుఫాన్తో కృష్ణా డెల్టా, గోదావరి డెల్టాలో తీవ్రంగా పంట నష్టం జరిగింది. ఇక అత్యధిక వర్షపాతం కూడా నమోదైంది కాబట్టి కరువు ప్రాంత రైతులకి ఎలాంటి సాయం అందించాల్సిన అవసరం లేకుండా పోయిందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇక పంట నష్టపోయిన రైతులు కూడా ఎలాగూ పంట నష్టం అంచనాలు కూడా తయారు చేయలేదు కాబట్టి వారికి కూడా ఒక రూపాయి ఇచ్చే అవకాశాలు కనిపించడం లేదు.